ఏమో ఈ రాములు మామ ప్రతిపక్ష నేత పత్తాలేదేంటి? రాష్ట్రంలో వానలు దంచు కొడుతుంటే ఉలుకు పలుకు లేని పాత ముఖ్యమంత్రి జాడేది? అకాల వర్షాలకు పంట నష్టపోయిన రైతులను మంతలి మందలించేందుకు ముఖం లేదా అనే. ఏమోరా సత్తిగా, సారు జోలె తీస్తే అవతల ఉప్పు కూడా పుట్టదురా. పదేళ్ల పరిపాలనలో ఏనాడు ప్రజలను పట్టించుకోకపాయే. అప్పుడు వానలు వరదలు వస్తే ఏతులు కొట్టే అవతల పడే, ఏ ఒక్కరికి చిల్లి గవ్వ ఇయ్యకపాయే. ఇప్పుడు ప్రతిపక్ష నేతగా వరద బాధితుల గురించి మాట్లాడుతాడంటే ఒంటె పెదవులకు నక్క ఆశపడ్డట్టే అవుతాందిరా సతిగా. మొన్నటి దాకా బిడ్డ కోసం రందిపడ్డాడు సారు, ఇప్పుడు ఢిల్లీ పెద్దల పుణ్యమాని ఉన్న కష్టం కూడా తీరిపోయింది. ఇంకా తెలంగాణ ఎటుపోతుంది? మందికి ఏమైతేంది? నిజమేనే రాముల మామ, సారు సల్లంగా ఉంటే గదే పదివేలు. నిజానికి మరి గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇక అన్ని కష్టాల నుంచి బయటపడ్డను, జర సల్లంగా ఉండాలని అనుకుంటున్నావు. ఉన్నటువంటి ఏదైతే లిక్కర్ స్కామ్ కేసులో కవిత కవిత కూడా ఇక జైలుకెళ్ళి బయటకు వచ్చింది. మరి నువ్వేమో ఎర్రవెల్లి ఫామ్ హౌస్ ఇంటి. మరి తెలంగాణ రాష్ట్రంలో కురిసినటువంటి భారీ వర్షాలకు ప్రజలు ఉక్కిరి బిక్కిరైనారు, ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది, ఉన్నటువంటి రైతులకు కూడా పంట నష్టం జరిగింది. కాబట్టి ఇక కాళేశ్వరం స్కామ్లను ఆ స్కామ్ ఈ స్కామ్ బాగానే దోషిరు కాక జర గిసోంటి టైంలో ఏమైనా జర దయదలిచిస్తే దేవుడు కూడా చేసిన పాపాలకి ఏమైనా ప్రతిఫలం అందిస్తాడు. ఉన్నటువంటి సినిమా డైరెక్టర్లు, హీరోలు, సోషల్ సర్వీస్ మెంబర్లు ఎంతో మంది ముందుకు వస్తున్నారు, నాయకులు. ఇక నువ్వు చేస్తేనే మాజీ ముఖ్యమంత్రివి. ప్రజలు ప్రజలే కదా, అధికారం ప్రజలు ఇవ్వకపోయినా ఈరోజు ఒక ప్రతిపక్షంగా ఉన్నారు కాబట్టి ఏమైనా జర ఉంటే దయదలిచి తెలంగాణ రాష్ట్ర ప్రజలకి నీది దయా చేసే సేవ చేసే గుణం ఉంటే దయదలిచి ఏమన్నా సేవ చేయకాక చేసిన పాపాలకు ప్రతిఫలం అన్న దొరుకుతుంది మరి.